నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. ఆళ్లగడ్డలో నలభై ఎనిమిది గంటల్లోనే హత్య కేసును ఛేదించిన పోలీసులు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రశంసలు. నంద్యాల పట్టణంలో శ్రీ అమ్మవారి శాలలో జయంతి ఉత్సవాలు. అమ్మవారికి అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా పోటెత్తిన భక్తులు. ఆకస్మిక విపత్తులపై మాక్ డ్రిల్ నిర్వహించండి. మాక్ డ్రిల్ పై సమీక్ష సమావేశం నిర్వహించిన జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్, జిల్లా S P Adhiraj Singh Rana. Community health ఆఫీసర్ల సమస్యల పరిష్కారం కొరకు చేపట్టిన నిరవధిక సమ్మె పదవ రోజుకి మా సమస్యలు పరిష్కరించండి. నిబంధనలకు విరుద్ధంగా ఆసుపత్రుల చెత్త తరలింపు, భారీగా పురపాలక సంఘం ఆదాయానికి గండి. ఆసుపత్రుల చెత్త మూడు రోజులు నిలిపివేత, నాయకుల ఫోన్ కాల్స్ తో మళ్లీ తరలింపు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇళ్ల పట్టాల స్థలాలను పర్యవేక్షించిన నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్. మున్సిపల్ కార్మికులుగా దేశవ్యాప్తంగా ఇరవయో తేదీ సమ్మెలోకి వెళ్తున్నామని చైర్పర్సన్ కి కమిషనర్ కి నోటీసు. ముగ్గురు వైద్యాధికారులపై చర్యలు. ముఖ గుర్తింపు హాజరులో ట్యాంపరింగ్, ఐఫోన్ లో ఎస్ఆర్ఎస్ హాజరు, విచారణలో నిర్ధారణ. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నలభై ఎనిమిది గంటల్లోనే హత్య కేసును ఛేదించిన పోలీసులు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రశంసలు. రుద్రవరం మండలం పెద్ద కంబలూరు గ్రామంలో ఈ నెల నాలుగున జరిగిన చెన్నూరు రమేష్ ఇరవై ఐదు సంవత్సరాలు హత్య కేసులో బుధవారం ముద్దాయిలను అరెస్టు చేసినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ కొలికపూడి ప్రమోద్ తెలిపారు. డీఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెన్నూరు గ్రామానికి చెందిన రమేష్ ను అదే గ్రామానికి చెందిన అశోకు మరికొందరు కత్తితో గొంతు కోసి చంపడం జరిగిందన్నారు. ఈ కేసుకు సంబంధించి అశోక్, వెంకటపతి, తలారి మద్దిలేటి అనే వ్యక్తులను ఈ రోజు ఉదయం చిన్న కంబలూరి సమీపంలోని కాసిరెడ్డి నాయన ఆశ్రమం వద్ద అరెస్టు చేసి హత్య ఆయుధాలు, మోటార్ బైకు, ఆటో, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరచగా మెజిస్ట్రేటు రిమాండ్కు ఆదేశించినట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. మీడియా సమావేశంలో సిరివెల్ల సీఐ దస్తగిరి బాబు, రుద్రవరం ఎస్ఐ వరప్రసాద్లను డీఎస్పీ ప్రమోద్ అభినందించారు.
తాగుతూ ఉండటం చూసి ఆటోలో ఫాలో అవటం జరిగింది. తాగుతూ ఉండటం చూసి ఆ ఇన్ఫర్మేషన్ అక్యూజ్డ్ ఏ వన్ అశోక్కి ఇచ్చారు. వెంటనే అశోక్ వాళ్ళ ఫాదర్ ఇద్దరు కలిసి బైక్ మీద కత్తి పట్టుకుని వచ్చేసి ఇతని మీద అటాక్ చేశారు రమేష్ అనే పర్సన్ పైన. ఫస్ట్ కర్రతో కొట్టారు, ఆ తర్వాత కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఇది చూసి భయపడి వాళ్ళ రమేష్ వాళ్ళ తమ్ముడు అక్కడి నుంచి పారిపోయాడు.
సో దీంట్లో ఈ హత్యకు యూజ్ చేసిన బైక్, ఫాలో అవటానికి యూజ్ చేసిన ఆటో, అలాగే ఒక త్రీ మొబైల్స్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. నైఫ్ కూడా, ఏదైతే మన హత్యకి యూజ్ చేసిన నైఫ్ ఉందో అది కూడా మనం అన్నీ సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిల్ని ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది. Thank you.
Nandyal పట్టణంలో శ్రీ అమ్మవారి శాలలో జయంతి ఉత్సవాలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని అమ్మవారి శాల ఆవరణం నందు అమ్మవారి జయంతి ఉత్సవాలు మూడు రోజుల పాటు మొదటి రోజు పదిహేను వందల కలశాలతో గంగను గ్రామోత్సవంగా తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. బుధవారం అమ్మవారి జయంతి సందర్భంగా ఆలయంలో అమ్మవారికి విశేష అభిషేకములతో పాటు కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో కుంభాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం హోమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టివదర్దాత స్వాహా. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ.
బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు. వాసవి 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 మాత, వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత, వందనాలు తల్లి వైశ్యుల మాత.
జై వాసవి. నంద్యాల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్యులు నూట రెండు గోత్రికులు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు సందర్భంగా ప్రతి ఒక్కరికి అమ్మవారి కృప ప్రతి ఒక్క ఆర్యవైశ్యుల మీద ఉండి, యుద్ధం కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది, దాంట్లో మనం విజయం పొంది త్వరగా ఎవరికి ప్రజలకు ఆపదలు లేకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. జై వాసవి.
నంద్యాల పట్టణంలో గత ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అమ్మవారి జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా ఇంకా కొత్తగా తేజవంతంగా కొంగొత్తగా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా గత మూడు రోజుల నుంచి కూడా అమ్మవారికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మొన్న ఐదో తారీఖు అమ్మవారికి పాలాభిషేకం, అలాగే టెన్త్ క్లాసు ఇంటర్లో ఉత్తీర్ణ అత్యధిక ఉత్తీర్ణత పొందిన వైశ్య విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం, నిన్న నవావరణ వ్రతంతో పాటుగా పేద ఆర్యవైశ్య కుటుంబాలకి ఒక కుట్టు మిషను, అలాగే ఒక సైకిల్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటల నుండే అమ్మవారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఉదయం జలసేకరణకు పోయి రావడము, అలాగే మా అధ్యక్షుల వారిచే పతాక ఆవిష్కరణ, తర్వాత కుంకుమార్చన, అమ్మవారికి విశేష ఫలాలతో, విశేష పూలతో, అలాగే విశేష జలాలతో అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంది.
నంద్యాల పట్టణంలోని రామ్నాథ్ సెంటర్లో అనుకోని విపత్తులు సంభవించినప్పుడు ఎదుర్కొనేందుకు మరియు ప్రజల్లో అవగాహన తీసుకొచ్చేందుకు సంబంధిత శాఖలు మాక్ డ్రిల్స్ నిర్వహణ కార్యక్రమం సంబంధిత అధికారులు కన్నులకు కట్టినట్టుగా చూపించారు. మాక్ డ్రిల్ ద్వారా అత్యవసర పరిస్థితులను అనుకరించే సాంకేతిక శిక్షణ కార్యక్రమంని ఈ తరహా మాక్ డ్రిల్స్ విపత్తులు లేదా అత్యవసర సంఘటనల సమయంలో సన్నద్ధతను పెంచడానికి ఉపకరిస్తుందన్నారు. భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, వరదలు, ఉగ్రవాద దాడులు వంటి సంఘటనలను అనుకరిస్తూ ప్రజలు, సంస్థలు, అధికారులు ఎలా స్పందించాలో అవగాహన కల్పించడం ప్రధాన లక్ష్యమన్నారు. మాక్ డ్రిల్ నిర్వహణ వల్ల ప్రజల భద్రత, సన్నద్ధతను గణనీయంగా మెరుగుపడుతుందన్నారు. విపత్తు సమయంలో తీసుకోవాల్సిన చర్యల గురించి అవగాహన కల్పించి తద్వారా ప్రజలు గందరగోళానికి గురి కాకుండా త్వరగా స్పందించగలరన్నారు. మాక్ డ్రిల్ సమయంలో సురక్షిత ప్రాంతాలకు చేరడం, తలను కాపాడుకోవడం వంటి టెక్నికల్లను నేర్చుకోవచ్చన్నారు. ఈ డ్రిల్స్ ద్వారా అత్యవసర సేవలైన అగ్నిమాపక దళం, పోలీసులు, వైద్య బృందాల సమన్వయాన్ని మెరుగుపరుస్తాయి. ఇది వాస్తవ సంఘటనల్లో సమర్థవంతమైన రక్షణ చర్యలకు దోహదపడుతుందన్నారు. మాక్ డ్రిల్స్ ద్వారా భవిష్యత్తులో జరిగే నష్టాన్ని అరికట్టవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ఏఎస్పీ మంద జావలి ఆల్ఫోన్స్, ఇక డిఆర్ఓ రామునాయక్, నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్లు, పట్టణ తహసీల్దార్లు, సాయుధ బలగాలు తదితరులు పాల్గొన్నారు.
Bomb squad, bomb squad.
ఏదైతే టెంపో జరిగిందో మన నిజ జీవితంలో కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు క్యాజువల్
రెస్క్యూ చేసి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా కిందకు తీస్తున్నారు. ఒకసారి మీరు చూడొచ్చు ఆ బిల్డింగ్ పైన మన వాళ్ళు ఎలా రెస్క్యూ చేసి అందరూ వీక్షించండి. ఇప్పుడు మెడికల్ టీం ఎంటర్ అయింది. వెంటనే క్యాజువాలిటీ జరిగినటువంటి క్యాజువాలిటీ జరిగినటువంటి ఇక్కడ ఇంజూరీ కావడం జరిగింది. పబ్లిక్ క్యాజువాలిటీ అయిన పీపుల్ మెడికల్ టీం ఇమీడియట్ గా వచ్చి రెస్క్యూ చేయడానికి అందుబాటులో తెచ్చేసారు. మెడికల్ టీం ఏదైతే ఉందో వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. ఇక్కడ దాదాపుగా ముగ్గురు ఇంజూరీ కావడం జరిగింది. పైన బిల్డింగ్ లో కూడా కొంతమంది ఇంజూరీ అయ్యారు. వాళ్ళని రెస్క్యూ టీం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చాకచక్యంగా తీసుకొని అంబులెన్స్ లోకి షిఫ్ట్ చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు కూడా వాళ్ళు ఆడుండే వాళ్ళు వీళ్ళు అంబులెన్స్ లో షిఫ్ట్ చేస్తూ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైతే ఉందో హాస్పిటల్ కి తీసుకెళ్ళడానికి తరలించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
కొంతమంది అక్కడే ఫస్ట్ ఎయిడ్ చేయమన్నారు.
సార్ ఫస్ట్ ఎయిడ్ చేయండి, ఫస్ట్ ఎయిడ్ ఆడ ఉండే వాళ్ళకి తొందరగా కింద పడినారు. పబ్లిక్ అందరూ కూడా కొద్దిగా ఎవాక్యుయేట్ కావాలండి. దగ్గరలో ఉన్న బిల్డింగ్ లోకి టవర్స్ లోకి తీసుకోవాలి. ఎవరు కూడా దగ్గర ఉండకూడదు. ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు దగ్గర ఉండకూడదు, దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఎవరు గుంపులు గుంపులుగా ఉండరాదు. అందరూ కూడా మీరు ఇక్కడ ఇన్సిడెంట్ నుంచి దూరంగా దూర ప్రాంతాలకు వెళ్ళిపోవాలి. ఇమీడియట్ గా ఎవరు కూడా దగ్గర ఉండకూడదు. ఉందో వాళ్ళు త్వరితగా స్పందించి మన ప్రజల ప్రాణాలు సేవ్ చేస్తున్నారు. ఇక్కడ ఇన్సిడెంట్ అంతా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నటువంటి టీమ్స్ అందరికీ కూడా అభినందనలు. పబ్లిక్ అంతా ఎవాక్యుయేట్ ఎవాక్యుయేట్ కావాలండి. ఇక్కడ ఎవరు గుంపలు గుంపలు ఉండకూడదు, దూరం నుంచి చూడాలి. మీ బాంబులు పెట్టింటారు డిస్పోజ్ ఈ బాంబ్ టీం వచ్చి చెక్ చేసి క్లియర్ ఇచ్చేసే వరకు మనం ఎక్కడా కూడా తిరగరాదు. తదుపరి బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ వచ్చింది. బాంబ్స్ ఎక్కడన్నా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేయడం జరిగింది. తదుపరి ఇమీడియట్ గా బిల్డింగ్ కొలాప్స్ లేదా ఫైర్ జరిగింది. ఆ ఇంజురీ పరిస్థితి ఎవరైతే ఉన్నారో వాళ్ళని సేవ్ చేయడానికి మెడికల్ టీం వారు ప్రయత్నం చేస్తున్నారు.
ఇంజురీస్ ఫస్ట్ ఎయిడ్
వాళ్ళకు ఆ ఇంజురీ అయినటువంటి పర్సన్స్ కు ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉన్నారు మన డాక్టర్స్ టీం. చాలా తొందరగా ఇమీడియట్ గా రెస్పాండ్ కావడం జరిగింది.
వాళ్ళకు బ్యాండేజ్ చేస్తున్నారు. రక్తస్రావం కాకుండా వాళ్ళ ముందు జాగ్రత్త, ప్రజల్ని కాపాడే ఉద్దేశంతో మెడికల్ డిపార్ట్మెంట్ వారు చాలా కష్టపడి సాహసించి అంబులెన్స్ ద్వారా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్.
ఈరోజు ఈరోజు భారత ప్రభుత్వ ఆదేశాల మేరకు, హోంశాఖ ఆదేశాల మేరకు మనం వారి యొక్క మాక్ డ్రిల్ అనేది ఇక్కడ మన శ్రీనివాస సెంటర్లో నంద్యాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మాక్ డ్రిల్ యొక్క ప్రధానమైన ఉద్దేశం పౌరులందరికీ కూడా అత్యవసర పరిస్థితుల్లో ఎలాంటి సహాయ సహకారాలు అందుతాయి, అలాగే పౌరులు కూడా ఆ సమయంలో ఎలాగా ప్రవర్తించాలనే విషయం పైన మాక్ డ్రిల్ చేపట్టడం జరిగింది. ఈ మాక్ డ్రిల్ లో దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్ శాఖలు కూడా పాల్గొన్నాయి. ముఖ్యంగా ఫైర్ కానీ, పోలీస్ కానీ, తర్వాత రెవెన్యూ, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్, తర్వాత ఆర్అండ్బి డిపార్ట్మెంట్ తరఫున అందరూ అధికారులు ఇక్కడ ఎవాక్యుయేషన్ కు సంబంధించిన మాక్ డ్రిల్ లో పాల్గొన్నాము. ప్రతి ఒక్క శాఖలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, అన్ని శాఖలు కూడా వారి వారి సహాయ సహకారాలు అందించి ఈ మాక్ డ్రిల్ లో ప్రజలందరికీ కూడా అవేర్నెస్ చేస్తూ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఇలాంటి సమయాల్లో ఒకరికొకరు సహాయం చేయాలని చెప్తూ, అలాగే మెడికల్ శాఖ వాళ్ళు కూడా అంబులెన్సెస్ ద్వారా ఆ యొక్క చెత్తగా.
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల సమస్య పరిష్కారం కొరకు చేపట్టిన నిరవధిక సమ్మె పదవ రోజుకి చేరింది. ఈ క్రమంలో మేము అడుగుతున్న వేతన సవరణ అంశం కానీ, పెండింగ్ బకాయిలు కానివ్వండి, ఇది కూడా గొంతమ్మ కోరికలు కాదు అని ఆరు సంవత్సరాలుగా ఒక్క రూపాయి వేతనం పెరగకపోగా రెండు సంవత్సరాలుగా ఉన్న బకాయిల కోసం ఇలా సమ్మె రూపంలో ప్రభుత్వానికి నా బాధను వ్యక్తపరుస్తూ ఇప్పటికైనా మా ఘోష, మా ఆవేదన పట్టించుకొని పరిష్కరించాలని కోరుతున్నాం. అలాగే కొన్ని సోషల్ మీడియాలో మా సిహెచ్ఓలు ఇతర క్యాడర్లను కించపరుస్తూ కామెంట్స్ పెట్టారని వచ్చిన అభియోగం అనేది పూర్తిగా ఎవరో కావాలని కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకుని క్యాడర్ల మధ్య చిచ్చు పెట్టే రీతిగా రెచ్చగొట్టే ధోరణితో వ్యాఖ్యలు చేయడం గమనించి మా అసోసియేషన్ తరపున ఆ అకౌంట్ మీద సైబర్ క్రైమ్ నందు కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగిన సంఘటన పట్ల తీవ్ర విచారం వ్యక్తపరుస్తూ ప్రజారోగ్య వ్యవస్థలో పనిచేస్తున్న మనమందరము ఒక కుటుంబంలాగా మెలుగుతూ ఎవరూ కూడా ఏ ఒక్క క్యాడర్ని అవమానించేలా, కించపరిచేలా వ్యాఖ్యలు చేయకుండా గౌరవంగా అవగాహనతో పనిచేస్తూ వ్యవస్థను బలోపేతం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో president Sivakrishna, working president Soundarya, member secretary Bhaskar, Akhil, treasurer Bhargav, Chakri Srinivasulu పాల్గొన్నారు.
ధర్నా చేయబట్టి, సమ్మె చేయబట్టి పది రోజులు కావస్తుంది. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సమ్మెలో పాల్గొంటున్నారు. దానికి కారణము మాకి ఆరు ఆరేళ్ళు కంప్లీట్ చేసుకున్న సిహెచ్ఓలని రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే ట్వంటీ త్రీ పర్సెంట్ ఎన్హెచ్ఎం వాళ్ళకి హైక్ ఇచ్చినారు లాస్ట్ గవర్నమెంట్ లో. అలాగే మాకు కూడా ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారం ట్వంటీ త్రీ పర్సెంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
Every year five percent hike and ten percent loyalty bonus అనేది అమలు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. ముఖ్యంగా పెండింగ్ ఇన్సెంటివ్స్ సార్, మాకి నలభై వేలు అని జీతం అని చెప్తున్నారే కానీ నలభై వేలు ఇవ్వడం లేదు, ఇరవై ఐదు వేల జీతం ఇస్తున్నారు, పదహైదు వేల పెండింగ్ ఇన్సెంటివ్.
పాత్రికే చేసిన పాత్రికేయ మిత్రులకు మరియు మీడియా సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ధర్నా అనేది మమ్మల్ని ఎందుకు రెగ్యులరైజ్ చేయడం లేదు అనే దాని మీద మేము ఈరోజు గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాం గవర్నమెంట్ని. ఇన్ని రోజులు మాతో సేవలు చేయించుకొని మమ్మల్ని ఏ పనులకైతే ఆ పనులకు వాడుకున్నారు. అప్పుడు లేని ఈ కాంట్రాక్ట్ అనే పదం ఈరోజు మీరు మీ నోట్లలోంచి కాంట్రాక్ట్ మీ ఉద్యోగాలు పీకేస్తామనే పదం వస్తూ ఉంది. ఆ రోజు మరి ఆ రోజు పనులు చేయించుకున్నప్పుడు ఈ పదం అనేది మీకు రాలేదా అండి అని మేము ప్రశ్నిస్తా ఉన్నామండి. మేము మేము కూడా ఉద్యోగస్తులమే, మేము కూడా మేము కూడా మాకు ఒక మనసు ఉంటుంది. దయచేసి మీరు మమ్మల్ని గుర్తించాలి. మమ్మల్ని ఎంతో బాధకు గురి చేశారు. నిన్న మాట్లాడిన మాటలు అయితే ఏదైతే ఉందో ఒక నర్సింగ్ సమాజానికి ఎంతో కించపరిచే విధంగా మీరు మాట్లాడడం జరిగింది. అట్లాంటి వ్యాఖ్యల్ని ఖచ్చితంగా మేము ఈరోజు ఏపీఎంసీ తరపున కానీ అన్ని నర్సింగ్ సంఘాల తరపున కానీ అందరినీ అన్ని ఆ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా కూడా బేషరతుగా వెనక్కి తీసుకోవాలి మరియు ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మేము ఖండిస్తా ఉన్నాము మరియు బేషరతుగా ఆ మాటలను అన్ని కూడా వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు అతను మాట్లాడితే ఏమంటాడంటే ఆ మిమ్మల్ని ఎట్లా అంటే అట్లా ఉద్యోగాలు పీకేస్తామంటే మేము ఆ పని ఇప్పుడు మామూలుగా మీరు సర్వేలు కానీ ఏదైనా చేపించుకున్నప్పుడు మమ్మల్ని పీకొచ్చు కదా సార్. అప్పుడు మా జాబ్ కాకుండా కూడా మా వర్క్ కాకుండా కూడా వేరే వర్కులు కూడా మేము చేసినాం సార్. మమ్మల్ని దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా యొక్క బాధలను వినండి అని చెప్పి మేము వస్తే మాకెళ్ళి చేయి చూపిస్తూ ఫీమేల్స్కి వెళ్ళి చేయి చూపిస్తూ మాట్లాడడం అనేది మళ్ళీ మీరే చెప్తారు దిశ యాపులు పెడతారు, అన్ని యాపులు పెడతారు, ఇట్లా ఇట్లా మాట్లాడడం అనేది తగువు కాదని మేము ఈరోజు విన్నవించుకుంటున్నాం సార్. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మరియు హెల్త్ మినిస్టర్ గారు మేము దయచేసి అర్థిస్తున్నాం సార్, మా బాధను వినండి, మా ఆర్తిని మా బాధను వినండి అని కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
నంద్యాల పట్టణంలో ఆసుపత్రులు సుమారుగా వందున్నాయి. వీటిలో పది నుంచి పదిహేను పెద్ద ఆసుపత్రులు, నంద్యాల మెడికల్ కళాశాల, నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నాయి. వీటి నుంచి వచ్చే చెత్తను మాత్రం ఆసుపత్రులు అందరూ కలిసి అసోసియేషన్ గా ఏర్పడి ప్రత్యేకంగా బయో చెత్తను తరలించుకోవాలి. ఇందుకు భిన్నంగా నంద్యాలలో మున్సిపాలిటీ సిబ్బంది అడ్డగోలుగా బయో వ్యర్థాలను తరలిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పురపాలక సంఘానికి ఆసుపత్రుల చెత్తను తరలించాలనే నిబంధనలే కలేవు. కానీ పారిశుద్ధ్యం విభాగం వారు ఆసుపత్రుల యజమానుల నుంచి మామూళ్లు తీసుకొని బయో వ్యర్థాలను నంద్యాల డంప్ యార్డులో చేరుస్తున్నారు. గత మూడేళ్ల కిందట ఓసారి రీసైక్లింగ్ చేసి మధ్యలోనే వదిలేశారు. ప్రస్తుతం ఆ చెత్త అలాగే వదిలేయడంతో కంపు కొడుతుంది. ఈ డంప్ యార్డు పక్కనే పివి నగర్ కాలనీ ఉంది. దుర్వాసనతో కాలనీవాసులు అనారోగ్యాల పాలవుతున్నారు. నంద్యాల పట్టణంలోని నూనెపల్లి ప్రాంతంలో ఉన్న ఒక పెద్ద ప్రైవేట్ ఆసుపత్రి, పట్టణ శివార్లో ఉన్న ఒక ప్రైవేట్ ఆసుపత్రి చెత్తను మాత్రం తీసుకుని రావాలని అధికారులు చెప్పినట్లు సమాచారం. ఇందులో కేవలం సాధారణ వ్యర్థాలు వస్తాయని చెప్తున్నారు. కానీ ఆ రెండు ఆసుపత్రులకు ఎందుకంత ప్రత్యేకత అన్న ఆరోపణలు ఉన్నాయి. ఆసుపత్రుల చెత్త సంబంధం లేదన్న అధికారులు కేవలం ఆ రెండు ఆసుపత్రుల నుంచి ఎందుకు తరలిస్తున్నారు? కానీ అందులో బయో వ్యర్థాలు ఉన్నాయన్న అనుమానాలు ఉన్నాయి. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇళ్ల పట్టాల స్థలాలను పర్యవేక్షించిన నంద్యాల జిల్లా joint collector Vishnucharan Nandyal collector కార్యాలయం నందు జరిగిన సమావేశంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు బుధవారం నాడు బనగానపల్లె పట్టణంలోని భానుముక్కల గ్రామంలో ఉన్న స్థలాలను నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా బనగానపల్లి మండల తహసీల్దార్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ నేడు భానుముక్కల గ్రామంలో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్తో కలిసి భానుముక్కల హౌస్ సైట్లను పరిశీలించడం జరిగిందని, ఆ ప్లాట్లను ఏ విధంగా హౌస్ సెట్ లాగా చేసుకోవాలని దానికి తగిన సూచనలు వివరించారు. హౌస్ సైట్లకు సంబంధించిన బనగానపల్లి పట్టణంలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒక హౌస్ సైట్ కూడా ఇవ్వకపోవడం జరిగిందని అన్నారు. అయితే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లి పట్టణ పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలన్న ఆకాంక్షతో పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని కోరారు. త్వరలోనే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హౌస్ సైట్కు సంబంధించిన లబ్ధిదారులకు అంకితం చేయబోతున్నారని అన్నారు. పట్టణంలో దాదాపు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల మందికి దాకా దరఖాస్తులు రావచ్చని అంచనా వేయడం జరిగిందని మండల తహసీల్దార్ నారాయణ రెడ్డి పేర్కొన్నారు.
ఈరోజు బనియానపల్లె మండలంలో బనియానపల్లె గ్రామానికి సంబంధించి గౌరవ మినిస్టర్ గారు సోమవారం నాడు పెట్టుకున్న రివ్యూ మీటింగ్లో ఈ హౌస్ సైట్ల గురించి ఉన్నతాధికారులకు అందరికీ ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు గౌరవ జాయింట్ కలెక్టర్ సార్, మేము మా స్టాఫ్ అందరం కలిసి మనం బనియానపల్లె గ్రామంలో ఎక్కడైతే మనం ఇళ్ల పట్టాలు ఇవ్వాలనుకున్నామో ఆ బాణముక్కలు కానీ ఆ రిమైనింగ్ ప్లేసెస్ అన్ని విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి అక్కడ ప్లాట్లు కానీ ఏ విధంగా హౌస్ సైట్ అప్లికేషన్ తీసుకోవాలని చెప్పేసి దానికి తగిన సూచనలు ఇవన్నీ ఇచ్చి ఉన్నారు. ఈ బనియానపల్లె మండలంలో మనకు ఈ హౌస్ సైట్లు దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఎవరికి ఇవ్వలేదు కాబట్టి దాదాపు ఎన్ని అప్లికేషన్లు రావచ్చు, దాన్ని ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి ఈ కింది స్టాఫ్ కూడా ఆ దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేయాలని చెప్పేసి సూచనలు ఇచ్చి ఉన్నారు. దీనికి సంబంధించి ఈ కింది లెవెల్లో ఉండే గ్రామ స్థాయి అధికారులకు అందరికీ సూచనలు చేసి త్వరలో అప్లికేషన్ తీసుకుంటాం.
ఎప్పటి నుంచి సార్ ప్లాన్?
మనకు బనియాన్పల్లె, బానుముక్కలకు ఈ రెండు గ్రామాలకు సంబంధించి మనం బానుముక్కలో మనకు ప్రజెంట్ అవైలబుల్ ల్యాండ్ ఉంది. మనకు బనియాన్పల్లె కూడా ఈ ఎస్ఆర్బిసి సైడ్ మనకు ల్యాండ్ ఖాళీగా ఉంది. దీనికి సంబంధించి అక్కడ ఇక్కడ రెండు చోట్ల లేఅవుట్ ప్లాన్ చేసాం.
ఇప్పటికి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారని గుర్తించారు?
ఇప్పుడు వచ్చేసి ఎస్ట్ ఎస్టిమేషన్ ఇంకా ఇప్పటికైతే ఆన్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా తీసుకు.
కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్ల పరిష్కారానికి మే ఇరవై తేదీ జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెతో పాటు స్థానిక డిమాండ్ల పరిష్కారానికి మే ఇరవై రెండవ తేదీ వరకు సమ్మె నిర్వహించడం గురించి సమ్మె నోటీసు మున్సిపల్ చైర్పర్సన్ బాబున్నసికి, కమిషనర్ నిరంజన్ రెడ్డి గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, ఉపాధ్యక్షులు భాస్కరాచారి, కరీముల్లా, ఆదం బాలదుర్గన్న, సుబ్రహ్మణ్యం రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మన దేశంలో స్వాతంత్రం రాకపూర్వమే బ్రిటిష్ కాలం నుంచి ప్రాణ త్యాగాలు చేసి పోరాడి సాధించుకున్న ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు, వర్క్మెన్ కాంపెన్సేషన్ యాక్టు పంతొమ్మిది వందల ఇరవై మూడు, వేతనాల చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదుతో సహా కనీస వేతనాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, బోనసు, గ్రాట్యుటీ, టీఎఫ్, ఈఎస్ఐ వంటి ఇరవై తొమ్మిది చట్టాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్స్గా మార్చివేసింది. ఈ లేబర్ కోడ్స్ కార్మికుల హక్కులను హరిస్తాయి. సంఘం పెట్టుకునే హక్కును, సమ్మె హక్కును నిర్వీర్యం చేస్తున్నాయి. ఉద్యోగ విధానంలో ఫ్లెక్స్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానం ద్వారా ఉద్యోగ భద్రత లేకుండా కార్మికులను బానిసలుగా మార్చివేస్తాయి. వేతనాల కోసం బేరసారాలాడే హక్కులను కార్మికులు కోల్పోతారు. ఇంతటి ప్రమాదకరమైన లేబర్ కోడ్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవయో తేదీ దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయి. లేబర్ కోడ్స్ రద్దుతో పాటు మన రాష్ట్రంలో ఆప్యాస్ రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని విరమించి మున్సిపల్ పారిశుద్ధ్యం, ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయడంతో పాటు ఈ దిగువ తెలిపిన డిమాండ్ల పరిష్కారం కోసం మే ఇరవై దేశవ్యాప్త సమ్మెతో పాటు స్థానిక డిమాండ్ల పరిష్కారం కోసం మే ఇరవై రెండో తేదీ వరకు సమ్మె నిర్వహించాలని మా సంఘం రాష్ట్ర కమిటీ తీర్మానించింది. కావున ఈ సమ్మె నోటీసును తమరికి అందజేస్తున్నామని తెలియజేశారు.
రద్దు చేస్తే ఆప్కాస్లో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, అలాగే మున్సిపల్ కార్మికులందరికీ గ్రాట్యుటీ అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాల రిటైర్మెంట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి దేశవ్యాప్తంగా మే ఇరవై తేదీ చేస్తున్నటువంటి సమ్మెను మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్స్ కార్మికులందరూ జయప్రదం చేయాలని, మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం మేరకు ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీన మన నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో పనిచేస్తున్న కార్మికులందరూ సమ్మె, మెరుపు సమ్మె చేస్తున్నట్లు A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధం ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
ఈ నెల ఇరవయో తేదీ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేయబోతా ఉంది. ఆ సమ్మెలో భాగంగా నంద్యాలలో ఉన్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా సమ్మెలో పాల్గొంటున్నారు. సమ్మె దేశవ్యాప్తంగా చేసే ప్రధాన ఉద్దేశం, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకునే నలభై నాలుగు చట్టాలను తీసేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్పు చేసింది. ఆ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే కార్మికులు బానిసత్వంలోకి వెళ్లిపోయే పరిస్థితి. ప్రధానంగా సమ్మె చేసే హక్కు ఉండదు, వేతనాలు పెంచమని అడిగే హక్కు ఉండదు, ధర్నాలు చేసే హక్కు ఉండదు. ఇటువంటివన్నీ కూడా కార్మికులకు నష్టం కలిగించే పద్ధతులు ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. అందుకే దేశవ్యాప్తంగా రేపు ఇరవయో తేదీ పది కేంద్ర కార్మిక సంఘాలు, దాదాపు రెండు వందల ఇండిపెండెంట్ సంఘాలు అన్నీ కూడా సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి నంద్యాల మున్సిపాలిటీలో ఉండే కార్మికులు అందరం కూడా సమ్మెలోకి పోతున్నాం. ప్రధానంగా మున్సిపల్ వర్కర్స్ ఇరవయో తేదీ దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటారు. ఇరవై ఒకటి, ఇరవై రెండు స్థానిక అంటే మన రాష్ట్ర సమస్యల మీద ప్రత్యేకంగా సమ్మె చేస్తున్నారు ఈ రెండు రోజులు. రాష్ట్ర సమస్యలు వచ్చేసి ఈరోజు అరవై రెండు సంవత్సరాలు మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ కు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేసినాం. ఇంతవరకు పెంచిన పరిస్థితి లేదు. ఆప్కాస్ ఎత్తేస్తామని చెప్తున్నారు, ఎత్తేయకూడదని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అరవై సంవత్సరాలు పూర్తి అయినాయని చెప్పేసి రిటైర్మెంట్లు ప్రకటించి ఇప్పటికే నంద్యాల మున్సిపాలిటీలో ఆరేడు మందిని రిటైర్ చేసినారు. ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమీ ఇవ్వకుండా అరవై ఏళ్ళు దాటినారని చెప్పేసి తీసేయడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ముప్పై ఐదేళ్లు సేవ చేసిన వాళ్ళు ఉత్త చేతులతో పోయే పరిస్థితి చాలా దుర్మార్గం. కాబట్టి ఆప్కాసు కొనసాగించాలి. ఒకవేళ ఆప్కాస్ ఎత్తేస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళందరికీ రెగ్యులర్ గా రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అట్లే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అదే ప్రధానంగా నంద్యాల మున్సిపాలిటీలో దాదాపు రెండు సంవత్సరాల క్రితం ఐదారు మంది కార్మికులు చనిపోయినారు. ఇంతవరకు వాళ్ళ కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఆ కుటుంబాలు రోడ్డున పడిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే చనిపోయిన కుటుంబాలకు మున్సిపాలిటీలో ఉద్యోగం ఇవ్వాలి. అట్లే రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా కనీసం మున్సిపల్ కౌన్సిల్లో పాస్ చేసి ఒక లక్షనో రెండు లక్షలో లోకల్ మున్సిపాలిటీ ఫండ్స్ నుంచన్నా ఇచ్చే పరిస్థితి ఉండాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల హాస్పిటల్లో ముఖ గుర్తింపు హాజరులో ట్యాంపరింగ్ కు పాల్పడిన ముగ్గురు వైద్యాధికారులపై క్రమశిక్షణ చర్యలు చేపట్టనున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో సిబ్బంది హాజరు కోసం ముఖ గుర్తింపు పద్ధతిని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కొందరు సిబ్బంది ఇదే అదనుగా చూసుకొని విధులకు హాజరు కాకపోయినా సెల్ ఫోన్ ద్వారా చూపిస్తూ ఉండడం ఉన్నతాధికారులు పసిగట్టారు. ప్రభుత్వ వైద్యశాలలో పనిచేసే వైద్యాధికారులు ట్యాంపరింగ్ చేసినట్లు నిర్ధారణ అయింది. నంద్యాల జిల్లాలోని ముగ్గురు వైద్యులకు వైద్య ఆరోగ్య శాఖ గతంలో గత నెలలో షోకస్ నోటీసు జారీ చేసింది. జిల్లా వైద్య శాఖ అధికారులకు ఎస్ఆర్ఎస్ హాజరుపై విచారణ చేపట్టాలని సూచించింది. షోకస్ నోటీసులు అందుకున్న వైద్యులు వివరణను సక్రమంగా ఇవ్వలేకపోయారు. వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఇటీవల డిఎంహెచ్ఓ వెంకటరమణను ప్రభుత్వం ఆదేశించింది. నారాయణపురం పిహెచ్సిలో పనిచేస్తున్న డాక్టర్ దినేష్, దొర్నిపాడులో పనిచేస్తున్న డాక్టర్ రాహుల్లా ఖాన్, నంద్యాలలో పనిచేస్తున్న డాక్టర్ ఇలియానాపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ముగ్గురికి ఛార్జ్ మెమోలు ఇచ్చేందుకు జిల్లా అధికారులు సిద్ధం చేశారు.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.